గాంగ్రా గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బలరాం అనితా శ్రీనివాస్ గారు మహిళా సంఘం సభ్యురాలను మేము ఓటు అడగడానికి రావడం జరిగింది. అయితే గత గ్రామ పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ యొక్క గ్రామంలో మహిళా మనులకు కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా ఒక కనీస మహిళా భవనం లేదు. ఈ మహిళా సభ్యురాళ్ళు నాకు గత సంవత్సరం వచ్చి, "అన్నా, మాకు ఇది జాగా లేదు, కొంచెం ఏదైనా షెడ్ వేస్తే ఈ జాగా ఖాళీ ఉంది, మేము చెట్టు కింద కూర్చుంటున్నామని" చెబితే, నేను నా సొంతంగా ఒక 30 రూపాయలు ఇస్తానమ్మా, మీరు గ్రామంలో ఉన్నటువంటి మహిళా సభ్యురాళ్ళు గ్రూపుకు 1000 రూపాయలు వేసుకోండి అని చెప్పా. ఆ డబ్బులు వేసుకుంటే నేను 30 ఇస్తా, షెడ్ అవుతుందని ప్లాన్ చేశాం. కానీ అది వాళ్ళు ఏమన్నారంటే, మాతోటి కాదమ్మా అంటే, మొన్న ఆగస్ట్ 15th రోజు నేను ఇక్కడికి వచ్చి షెడ్ గురించి గ్రామ పెద్దల సమక్షంలో నేను సొంతంగా 40,000 రూపాయలు ఇస్తానని మాటిచ్చాను. అదే రోజు వెల్డర్కి 30,000 ఇవ్వడం జరిగింది. అయితే కొంతమంది దీన్ని <clears throat> దుష్ప్రచారంగా చేస్తున్నారు. నా సొంత నిధులతోటి నేను ఇచ్చినప్పుడు నేను బలరాం శ్రీనివాస్ అనే చెప్పుకుంటా, నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిననే చెప్పుకుంటా, కాంగ్రెస్ పార్టీ లీడర్ అనే చెప్పుకుంటా, అదే విషయాన్ని పత్రికాముఖంగా కూడా చెప్పుకుంటా, జర్నలిస్టులుగా కూడా చెప్పుకుంటా. కానీ దీన్ని చాలామంది వక్రీకరించి ఆయన గారు ఈ వ్యక్తి ఈ పార్టీ పేరు చెప్పుకుంటున్నా అని చెప్తారు. ఎవరైనా సరే ఒక పేరు ఉంటుంది, ఆ పేరు పక్కన సర్నేమ్ ఉంటుంది. నా పక్కన కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ అండ ఉంటుంది, జగ్గారెడ్డి గారి ధైర్యం ఉంటుంది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది. జై కాంగ్రెస్! అదే రకంగా ఈ రోజు మహిళా మనులకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను ఇచ్చినటువంటి ఆ 40,000 వల్ల షెడ్ వేసాం, కానీ అది పరిపూర్ణం కాలేదు. మన ఈ వివో గారు <clears throat> అమృత గారు అడిగింది, కాక ఇట్లా కాదు, మాకు ఈ కాంపౌండ్ వాల్ అంటే వేసాం, దానికి కూడా 50,000 అయినాయి, ఇప్పటికి కూడా పూర్తి కాలేదు అది. నేను ఈరోజు ఈ యొక్క మహిళా మనుల సమక్షంలో చెబుతున్నా, నేను మాట ఇచ్చిన 40,000 ఇచ్చేస్తానని, కానీ అది పూర్తి కాలేదు. ఈ రోజు మాట ఇస్తున్నా, దాన్ని కంప్లీట్ చేసి ఇస్తా. నేను ఈ రోజు మాట ఇస్తా ఉన్నా, ఇది మీకు కూర్చోవడానికి షెల్టర్ మాత్రమే. నేను మా జగ్గారెడ్డి గారిని ఒప్పించి మీకు మహిళా భవనం కట్టిస్తానని ఈ యొక్క మహిళా మనుల సమక్షంలోనే మాట ఇస్తా ఉన్నా. ఈ మా ప్రభుత్వం 3 సంవత్సరాల లోపల దీన్ని మంజూరు చేసి కట్టిస్తానని మీ అందరికీ గ్రామ సభ్యుల సమక్షంలో కోరుతూ, ఓటర్ మహాశయులందరూ మమ్మల్ని ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి.
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే!